ఒకరింటికి వచ్చినాం, పెళ్ళ మొగలు ఇద్దరం ఇద్దరం వచ్చినాం.
ఇద్దరు వచ్చిర్రు. ఇప్పుడు ఏమంటారు ఇక్కడ?
ఇప్పుడు ఏమంటున్నారు, బస్తాలు వచ్చినాయి, రెండు వందలు మూడు వందలు బస్తాలు వచ్చినాయి అన్నారు. ఆ లైన్ల కాడపోతే ఆ పోలీసు వాళ్ళు నెట్టుకుపోయి దూరం పడితే బస్తాలు లేవు, ఏం లేవు. ఇప్పుడు దాకా వాన పడతాను పైన నుంచి ఇండే ఉన్నాం. ఇప్పుడు దాకా నా మొగం కూడా కట్టుకోలేదు.
రైట్, మీరు మీరు బస్తాల కోసం ఇక్కడికి వచ్చేది?
బస్తాల కోసమే వచ్చినాం, నా ఒకరింటికి వచ్చినాం పెళ్ళ మొగలు.
మరి రేవంత్ రెడ్డి అందరికి బస్తాలు ఇచ్చినామంటారు.
కావ ఆయన ఆయన ఇచ్చిండు, ఆయన తీసుకున్నాడు, మాకు ఇవ్వలేదు మరి బస్తాలు. మా మా భార్య లైన్లో ఉన్నది, అలా ఉన్నది, నేను ఈడ ఉన్నా.
ఇంకా అన్నం గిట్ల తినరా అన్న?
ఆయన మొగమే కట్టుకోలేదు అన్న, ఇంకా మొగమే కట్టుకోలేదు ఇప్పుడు దాకా.
మరి చేను చేలకట్టి బాయ్.
చేను చిలకలేదు, ఆడ వాన పడుతుంది, ఆడ గండి ఏడ పోయిందో, ఒడ్డు ఏడ పోయిందో, గొడ్లు ఏడ పోయినాయో, బర్రెలు బర్రెలు ఏడ పోయినాయో. ఇంకా మా ఇంటికాడ పోరగాళ్ళు ఏడ ఉన్నారో తిన్నారో తినలేదు ఇంకా వాళ్ళు అన్నం.
ఎట్లా ఉంది మార్పు కాంగ్రెస్ వచ్చినాక?
సూపర్ ఉన్నది అన్న, సూపర్ ఉన్నది, పర్వాలేదు ఇట్లాంటి మార్పు.
పరిస్థితులలో ఓటేసే పరిస్థితి ఉందా?
ఈ పరిస్థితిలో ఇప్పుడు ఓటు పెట్టు అని చెప్పు, వాడు ఎట్లా గెలుస్తాడో చూద్దాం తర్వాత ముచ్చట. కానీ అది
అంత కోపం ఎందుకు వస్తుంది మీకు?
రైతు రైతులం సార్ అన్న, మేము మేము రైతులం. ఇప్పుడు ఒక ఎనిమిది ఎకరాలు నాటి పెట్టి నేను ఇప్పుడు నెల దాటిపోతుంది, ఒక్క బస్తా కూడా వేయలేదు, గింజ కూడా వేసుకోలేదు ఇప్పుడు దాకా.
ఇప్పుడు అది పండపోతే నీ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏమున్నది, ఉన్నది అమ్ముకోవాలి, లేకపోతే గడ్డ ముందు ఏమో తెచ్చి అప్పు కట్టి తెచ్చిన కాడ సావాలి, ఇంక ఇంకేమున్నది.
ఓకే.